మనమైతే ఏం చేసేవాళ్ళం? నాయనా వాడు హామాన్ అనేటోడు, నాయనా సంపుతామన్నాడు నాయనా వాడు, కాబట్టి వాని కథ ఏందో తెలుసు, మా వాళ్ళందరి ముందు వాడిని ఊరేసి చంపు నాయన చూసి ఆనందిస్తామని చెప్తాం మనమైతే. ఆ హామానికి అక్కడికే క్లోజ్ అయిపోయేది. కానీ ఆమె ఎట్లా చేయాలి? ఇది ఒక్కరి ఒక్కరితో జరిగేది కాదు, ఇది అందరు సంతోషపడాలి, అందరూ ఆనందించాలి, అందరూ నెమ్మదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మనం ఏది చేసినా కూడా ఇటువంటి ఆలోచన చేయాలా. ఆమేన్. నేను నా ఇంటి వారు చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం. మన అందరి, ఎందుకంటే మన ప్రభు ఎవరు? అందరికీ ప్రభు. దేవునికి స్తోత్రం, కొందరికి కాదైనా. ఆమేన్. ఏ కులమో ఏ మతమో ఏ గోత్రం మనకేం అవసరం? ఇవన్నీ మనిషిలో నుంచి వచ్చింది మతం, మనిషి మతంలో నుంచి పుట్టింది మతం. ఒకడు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు పో, నిలబడు, ఏం తప్పేముంది దాంట్లో? మేలు చెయ్యాలని తెలిసి మేలు చేయకపోతే ప్రైజ్ లార్డ్, అది పాపం. Praise Lord. కొంతమంది మేలు చేయడానికి మనం పరిగెడతాం, కానీ వాళ్ళు పొందుకోరు, అది ప్రాబ్లం. ఒక ఆమె ముసలిది చస్తుందంట, నేదా నేలా నేలా అని, అయ్యో పాపం ముసలామె చచ్చిపోతున్నట్టుందని మన ప్రేమ కలిగిన సహోదరి ఎవరో సహోదరి పోయిందట. పోయి నీళ్లు పోయడానికి పోతే ఏంటోళ్ళు ఏంటోళ్ళు అంటుందట. ఏంటోళ్ళు అంటే మీరు ఎవరు, ఏ కులం మీది? దేవునికి స్తోత్రం. నాలంటాడైతే ముఖం మీద పోసొచ్చు. ఏ కులం ఏ కులం ఏంటోళ్ళు ఏంటోళ్ళు అంటుందట. అంటే ఈమె ఏదో చెప్పే వరకు అన్నదట. అంటే ఇంకా ఏమేమి చేస్తుంది? బలవంతంగా పోయలేదు కదా, నోరు మూసుకొని చూసిందంట. రెండు నిమిషాలకు అని అయిపోయాడు. చూసావా, కులం కులం అంటేవి కూటుకులు లేకుండా తిరుగుతీవి, ఎందుకు వచ్చినా కూడా ఈ కులం కులం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును. అంతా పొద్దిక్కులే, అంతా పొద్దిక్కులే. చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు కానీ దాంట్లో ఎవడు నిలబడ్డాడు? స్కూల్ పోయిన వాళ్ళందరికీ తెలుసు. దేవునికి స్తోత్రం. ఇండియా is my country, భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా. ఎవరు చూస్తున్నారా అట్లా?
కదా. అది ప్లెడ్జ్ అంట మళ్ళా. దేవునికి స్తోత్రం. అది నిజంగా అర్థం చేసుకొని అందరినీ ప్రేమిస్తే ఎక్కడ కలహాలు, గొడవలు, కోపాలు, క్రోధాలు, బాంబులు, కత్తులు, కటారులు ఏమి ఉండవు. ప్రైజ్ లార్డ్. పెద్దలు మంచిది ఆలోచించే కనీసం ఇది పలుకుతున్న వాడికి జ్ఞానం వస్తుంది అనుకొని చెప్పించారు. కానీ కొంతమందికి ఎంత పలికినా పలుకు పలుకే, వీడు అసెంబ్లీలోనే తన్నుతుంటాడు కొన్ని కదా. అది మనుషులు చేసే పనులు. ఆమేన్. సో ఉపవాసం ఏం చేసిందట? మొట్టమొదటిగా దయను పుట్టించింది. రెండవదిగా వివేకముగా ప్రవర్తించేటట్టు చేసింది. ఈ తగ్గింపు కలిగిన వాళ్ళు ఉంటారు చూడు, భలే వివేకంగా మాట్లాడతారు వాళ్ళు, చాలా అర్థం చేసుకొని మాట్లాడతారు. నువ్వు దేంతో గడపకుండా లోకముతో, పనులతో, ఇంకా ఇంకా వేరే వేరే వాటితో పని బాగా గడిపి నువ్వు బయటికి పో, ఏదైనా సమస్య వచ్చిందంటే ఎట్లా ప్రవర్తించాలి నీకు తెలియదు, టకా అని పడిపోతావు దాంట్లో. అబ్బా అన్న తెలిసి తెలిసి పడిపోయినా వాడు మోసగాడని, అయ్యో తెలిసి తెలిసి అన్న అయ్యో అని కంపల్సరీ ఫెయిల్యూర్ అవుతుంది. అదే నువ్వు దేవునితో గడిపి, దేవుని సన్నిధిలో తగ్గించుకొని, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి, దేవునితో మాట్లాడి, దేవునితో సహవాసం చేసి నువ్వు ప్రయాణం చేయి. అటువంటి సమస్య వచ్చిందనుకో నీకు వివేకము బయటకు వస్తుంది. ఎందుకంటే అది జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ నీలో ఉంటాడు కాబట్టి ఆయనే వివేకం ఇచ్చి నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడాలో అది మాట్లాడేటట్టు చేస్తాడు. హల్లెలూయా. కొన్ని రకాల వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎట్లుంటారంటే ఎక్కువగా మాట్లాడితే ఇష్టపడరు. కొంతమంది ఎట్లుంటారంటే తక్కువ మాట్లాడితే ఇష్టపడరు. ఇప్పుడు మనం ఉంటాం మధ్యలో కట్టు మీద సాములాగా, అటు పోయినా జరుగుతుంది కట్టని, ఇటు పోయినా. ఇప్పుడు ఎట్లా చేసేది? నువ్వు దేవుని దగ్గర తగ్గించుకొని ఉంటే ఎవరి దగ్గర అయితే ఎక్కువగా మాట్లాడితే ఇష్టం ఉంటుందో వాళ్ళ దగ్గర ఎక్కువనే మాట్లాడతావు తెలియకుండా. ఎవరి దగ్గర అయితే సైలెంట్గా ఉండాలో వాళ్ళ దగ్గర సైలెంట్గా ఉంటావు. ఆమేన్. ఈ ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఏమంటారు, బా ఏం మాట్లాడతాడా ఆయన, భలే మాట్లాడు, బా భలే మాట్లాడు, ఇట్లుండాలే బ్రదర్ సిస్టర్ అంటే అని ఒక మార్క్. ఈ తక్కువ మాట ఏంది అసలు మాట్లాడు, అది డీసెన్సీ అట్లుండాలా. ఇవన్నీ ఎవరు నేర్పిస్తారు మనకు? మన నెత్తి మీద ఉన్న అభిషేకమే మనకు నేర్పిస్తుంది. అది నువ్వు ఉపవాసం ఉండి కన్నీళ్లు గార్చి ఉపవాసంలో ప్రార్థన చేసుకుంటూ తగ్గింపులో ఉంటే వివేకముగా నీవు ప్రవర్తించడం ప్రారంభిస్తావు. ఆమేన్ అని చెప్దాం. దాని తర్వాత మూడవదిగా ఆరో అధ్యాయం ఒకటో మాట.
ఆ రాత్రి నిద్ర పట్టక ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున
కోటలో ఉన్న ఎస్తేరమ్మ ఏం చేసింది? ఉపవాసం ఉండి ప్రార్థన చేసినందుకు ఆమెకు దయ పుట్టించినాడు దేవుడు. రెండవదిగా వివేకంగా ప్రవర్తించింది. ఇప్పుడు కోట బయట ఉన్నాడు ఎవరు? మొర్దెకై. ఆ మొర్దెకై గారు ఉపవాసం ఉండి చేసినందుకు ఏం జరిగింది తెలుసా? రాజుగారికి రాత్రి నిద్ర లేదు. అందరూ ఆమెందో చెప్పండి. నవ్వని కూడా సాత అవడం లేదు మీకు. నవ్వచ్చు కదా ఒకసారి గట్టిగా, పొడుగు మోకాలు వేసుకో, నవ్వండి.
అన్నా రాజుగారి ప్లేస్లో నేనే ఉన్నానన్నా, నాకు రాత్రంతా నిద్ర రాదు, నక్కల శబ్దాలు వింటుంటానన్నా ఊ అని కదా. దేవుని స్తోత్రం. సో ఇప్పుడు మొర్దెకై ఉపవాసం చేస్తుంటే ఏమైందట అక్కడ? కోట బయట ఉండి ఆయన తగ్గించుకుంటే ఏమైంది? కోటలో ఉన్న రాజుకు ఊపేవాళ్ళు ఉన్నారు, ఫ్యాన్లు ఉండవు, ఏసీలు ఉండవు ఆ రోజుల్లో, ఊపేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఊపేవాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి, కానీ ఏం లేదు అయ్యగారికి. ఇంకొకసారి ఇంకొక మారు వాక్యం ఏమంటది తెలుసా? దేవుని సన్నిధిలో ఎవడైతే తగ్గించుకుంటాడో వాడు దేవునికి ప్రియుడు. వాక్యం ఏమంటది తెలుసా? తన ప్రియులు నిద్రించుచుండగా వారికి ఆయన ఇస్తా ఉంటాడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. శత్రువుకు నిద్ర పట్టదు. సారీ, శత్రువుకు కాదు, నీకు సహాయం చేయాలనుకున్నవానికి నిద్ర రాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. మూడవదిగా ఏం జరిగిందంటే రాజుగారికి ఏం పట్టలేదు? నిద్ర పట్టలేదు. ఎందుకు నిద్ర పట్టలేదు అంటే చెప్పాలా వద్దా? నీవు చేస్తున్న ప్రార్థన, నువ్వు తగ్గించుకున్న విధానము అనేకులకు ఏం చేస్తుందంటే నీకు ఎప్పుడెప్పుడు సహాయము చేయాలా, ఎప్పుడెప్పుడు నీకు ఏదో ఒక మంచి చేయాలా, ఎప్పుడెప్పుడు నీకు ఏదో ఇవ్వాలా, ఎప్పుడెప్పుడు ఏదో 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 అని పరిగెడుతుంటారు. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. దేవునికి స్తోత్రం. కాబట్టి మూడవదిగా ఏం జరిగింది? రాజుగారికి నిద్ర పడలేదు. ఎందుకు? మేలులు చేయడానికి, నీకు మేలు చేయడానికి. హల్లెలూయా, హల్లెలూయా. రాజు ద్వారా కీడు జరిగే పరిస్థితులు కనబడుతుంటే అదే రాజు ద్వారా దేవుడు మేలులు చేయడానికి ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్న దేవుడై ఉన్నాడైనా. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత ఏం జరిగిందో చూడండి, ఆరవ అధ్యాయం నాలుగవ వచనం.
అప్పుడు ఆవరణములో ఎవరో ఉన్నారని రాజు చెప్పెను.
అప్పుడు ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అప్పటికి హామాను తాను చేయించిన ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరి తీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజనగరు యొక్క ఆవరములోనికి వచ్చియుండెను.
ఆహా, ఆ, ఆ, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఒకరిని హెచ్చించాలనే ఆలోచన కలిగి ఉంటే సైతానగాడు ఒకళ్ళని ఎట్లా అటాక్ చేయాలని కూడా వాడు ఆలోచిస్తుంటాడు. రాజుగారికి నిద్ర పట్టక ఒక గ్రంథం రాయబడి ఉంటే గ్రంథంలో చూస్తే దాంట్లో మొర్దెకై పేరు ఉంది, ఆయన చేసిన మేలులు ఉన్నాయి. సో అవన్నీ చదువుతూ అరే ఇక్కడ మొర్దెకైకి మనం ఏమైనా చేశామా లేదా అని ఆయన ఆలోచన, ఆయన తలంపులలో, ఆయన రాజుగారు అటువంటి ఆలోచన తలంపులలో ఉంటే వీడేం చేశాడు, పక్క నుండి శబ్దం చేశాడట చిన్నగా, ఎవడో ఉన్నాడురా పక్కనని. ఎవరా బాబు అంటే చూస్తే ఎవరు? హామాను. హామాను దేనితో వచ్చాడు?
రికమెండేషన్ చేయడానికి వచ్చాడు. ఏమని? అయ్యా మొర్దెకై వాడు ఒకడు ఉన్నాడు, వాడు మనకు శత్రువు, సారీ శత్రువు, వాడిని లేకుండా చేయాలయ్యా, కాబట్టి వాడిని వాని సంస్థానం అంతా కూడా నేను లేపేస్తా అని చెప్పి ఒక తీర్మానం, ఒక రిక్వెస్ట్ చేసుకోవడానికి వచ్చాడు. కానీ ఇక్కడ రాజుగారితో ముందే దేవుడు మాట్లాడేశాడు. అందరూ ఆమేనని చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు ఉపవాసం ఉండి నిన్ను నువ్వు తగ్గించుకొని ఎప్పుడైతే ఉపవాస ప్రార్థన చేస్తావో, చెప్పాలా వద్దా? నీ విషయమై నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు ఎవరికి రికమెండేషన్ చేయాలో వారికి రికమెండేషన్ చేస్తాడు ఆయన. ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడతాడు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో అని నువ్వు మాట్లాడవలసిన అవసరం లేదని, ఎందుకంటే ఆయన పేరు <laughs> హల్లెలూయా. ఆయన మాట్లాడతాడు అంతే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మాట్లాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. నీ పనంతా మోకాళ్ళ మీద ఉంది దేవా అని చెప్పడమే. ఆమేన్. ఎవరితో ఏం మాట్లాడాలో, కొంతమంది అంటారు అధికారులతో మాకు మాట్లాడడం రాదని, ఎట్లా మాట్లాడాలో, ఏం టెన్షన్ పడొద్దు. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడినాడంటే మామూలుగా ఉండదు ఇక. దేవునికి స్తోత్రం. శత్రువు ఎన్ని రకాలైన పిటిషన్లు తెచ్చిపెట్టినా, ఎన్ని నిందలు మోపాలని వచ్చినా, వాడు ఎన్ని కుతంత్రాలు చేయాలనుకున్నా, వాడు ఎన్ని రకాలైన పన్నాంగాలు పన్నాలనుకున్నా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఏ శత్రువు ద్వారా అయితే వాడు అటువంటి మన జీవితాలను పతనం చేయాలని వస్తాడో, అటువంటి శత్రువు ఎదుటనే మాకు మనకు మేలులు చేయడానికి మనను ఆ శత్రువు ద్వారానే మేలు చేసేటట్టు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, శత్రుల ఎదుట ఆయన నాకు భోజనమును సిద్ధపరిచాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. శత్రువులందరూ చూస్తుంటే వాళ్ళ ముందు కూర్చొని తింటున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ముందు విందులో ఆనందిస్తున్నాడంట. వాళ్ళేమో పండ్లు కొరుకుతున్నాడు, ఈయనేమో ముక్కలు కొరుకుతున్నాడు. పండ్లు కొరికేది నీ పని కాదు, నా పని కాదు, అది సైతాన్ కాని పని. మన పని ఏంది? మంచి ముక్కలు, భాష ముక్కలు అన్నీ నమలడం మన పని. హల్లెలూయా. తగ్గింపుతో కూడిన ఉపవాసంలో ఈ ఆశీర్వాదాలు ఉన్నాయా? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత ఏం జరిగింది తెలుసా? అద్భుతమైన విషయం. పదకొండవ వచనం,
ఆ ప్రకారమే
నాలుగు ప అదే ఆరు పదకొండు.
ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధులలో అతన్ని నడిపించుచు రాజు గ రాజు గణపరచ నపేక్షించు వారికి ఈ ప్రకారము చేయ తగునని అతని ముందర చాటించెను.
ఆ, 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 ఆ.
వెనక ఏడ్చేటోడు ఇప్పుడు ముందుకు పోయి ఏం చేస్తున్నాడు? రే రాజు గణపరిచేవాడు ఇతడేరా. ఆమె మన గురించి ఏడు చేసిన వాళ్ళందరినీ ముందుకు తెచ్చి మన మీద గణపరిచేటట్టు చేస్తాడు. సో ఏడుస్తున్నారు, మా వెనక గుంతలు తవ్వుతున్నారు, మా గురించి ఏం వరి కాదు, మీ హృదయములను కలవరపడనీయొద్దు. ప్రైజ్ లార్డ్. మనకు తెలిసిన విద్య అంతే. వాళ్ళని శపించొద్దు, వాళ్ళ మీద పనంగా పడొద్దు, ఫైటింగ్లు చేయొద్దు, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయి. అంటే తగ్గించుకో. ఏమేన్? ఇంట్లో ఫ్రెష్గా ఉరితాడు వేసి మంచిగా కదా వేలాడేద్దాం తీసుకోపోయి అనే ఆలోచనతో వస్తే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ వ్యక్తిని ఘనపరుస్తున్నాడు. ఎక్కడ? రాజవీధులలో. అందరూ ఆమేనని చెప్పండి. నీవు తగ్గింపుతో కూడిన ఉపవాసంలో ఉంటే నిన్ను కూడా నా ప్రభు రాజవీధుల్లో నడిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకు? ఎందుకు? రాజులైన యాజక సమూహము కాబట్టి. మనం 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 నడిచే విధానం వేరేనా. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒక స్టేట్మెంట్ మార్చేస్తున్నాను నేను. కొంతమంది చెప్తుంటారు, క్రైస్తవత్వం అంటే ముళ్ళ బాటనేనా, పూల బాట కాదు, ముళ్ళ బాట అని. హల్లెలూయా. ముళ్ళ బాటలు నడిపిస్తాడా క్రీస్తు? మరి సమాప్తమైందని ఎందుకు చెప్పినాడైనా? చెప్పాలా? ముళ్ళ బాట కాదు, ముళ్ళే ఉండొచ్చు, నీ అడుగు పెట్టిన మరుక్షణమే అది పూల బాటగా నా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. అవును, అవును, దేవునికి స్తోత్రం. ఇది నా అతిశయంతో నేను చెప్పడం లేదు. సకల ఘనత మహిమ ప్రభావాలు నా యేసు మహారాజుకే చెల్లునుగాక. చిన్న చిన్న మందిరాలకు నేను వెళ్ళాను. చిన్న చిన్నగా అంటే పది మంది, ఐదు మంది, ఇరవై మంది అట్లున్న సంఘాలకు పిలిచారు, వెళ్ళాను. ఆ ఆ మందిరాలలో ఆ ప్రాంతాలు అడుగు పెట్టి ప్రార్థనలు చేసి వచ్చిన తర్వాత నా దేవుడు ఆ మందిరాల సరిహద్దులను విశాలపరచడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఏ వాగ్దానం పట్టుకొని వెళ్ళానంటే, అడుగు పెట్టు స్థలాన్ని ఆశీర్వదిస్తానన్నావు కదా నేనా, ఈ ప్రాంతం అడుగు పెడుతున్నాను యేసు నామములో. అంతే, మనం ఆశీర్వాదంనకు వారసులగుటకు పిలువబడ్డాం. హల్లెలూయా. నీది ఐరన్ లెగ్ కాదు, గోల్డెన్ లెగ్ నీది. నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా ముళ్ళులు ఏం కావాలా? ఆమేన్, పూలు కావాలి. అది దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బంధకాల మధ్యలో, సంకెళ్ల మధ్యలో వాళ్ళు ముళ్ళులు అనుకోలేదు. ఆమేన్. ఈ బంధకాల మధ్యలో, సంకెళ్ల మధ్యలో నోర్లు తెరిచి స్తోత్రాలు చెప్పారు, పాటలు పాడారు, ప్రార్థన చేశారు. అక్కడ కూడా తగ్గింపు అంటే అక్కడ కూడా తగ్గింపే. దేవునికి స్తోత్రం. అందుకే చెరసాల పునాదులు కదిలినాయని, ఆ ప్రాంతంలో గొప్ప ఆత్మ రక్షణ కార్యం, కుటుంబం కుటుంబం రక్షింపబడిందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, ఆమేన్. అర్థమైందా? నువ్వు తగ్గింపులో ఎన్ని ఉంటాయి చూడండి ఆశీర్వాదాలు. Praise God. తగ్గించుకోకుండా చేస్తాడు వాడు సైతాన్. సో ఘనతను తెచ్చింది ఉపవాస ప్రార్థన. ఏం తెచ్చింది? మొట్టమొదటిగా పండగ చేసిందని చెప్పండి. పూరీము పూరీము అనండి, పండగ చేసిందని చెప్పండి. ఉపవాసం ఉండి తగ్గించుకొని ఉపవాసం ఉంటే ప్రతిరోజు పండగనే నీ జీవితంలో యేసు నామంలో. ఎప్పుడు పండగలాగానే ఉంటావు, కలకల కలకల కలకలగా. దేవునికి స్తోత్రం. కలకలగా కికికే. ఆమేన్, హల్లెలూయా. రెండవది దయ పుట్టింది, దేవునికి స్తోత్రం. మూడవది వివేకంగా ప్రవర్తించేటట్టు చేస్తుంది. నాలుగవది ఆమేన్, హల్లెలూయా, రాజుగారు గణపడి గణపరిచేటట్టు చేస్తుందని చెప్పండి అందరు కూడా. ఆమేన్. ఇతరులు మనల్ని ఘనపరిచేటట్టు చేస్తుందని చెప్పండి. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాలంటే నిన్ను ఘనతలోనికి నడిపిస్తుందని చెప్పండి. ఇంకొకసారి గట్టిగా నిన్ను ఘనతలోనికి నడిపిస్తుందని చెప్పండి. ఏమే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు జీరోవే కావచ్చు, కానీ ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో, జీరో అయిన నిన్ను హీరోగా మార్చే దేవుడు నా దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు హీరో కావాలనుకున్నాం, కానీ నిజంగా ఇప్పుడు హీరో అయినాం. ఆమేన్. అప్పుడు ఏదో హీరో కావాలని పిచ్చి ఆలోచనలు, కానీ ఇప్పుడు నిజమైన హీరో. ఏ హీరో తెలుసా? అనేకుల కన్నీళ్లు తుడిచే హీరోగా దేవుడు నిలబెట్టాడు. అనేకులకు భరోసానిచ్చే హీరోగా, అనేకులకు దేవుని నామాన్ని ప్రకటించే హీరోగా, అనేకులను చీకట్లో నుంచి వెలుగులోనికి నడిపించే, దాటించబోయే చేసే వాళ్ళు హీరోలు. అంటే నీ ద్వారా ఒక ఆత్మ దేవుని దగ్గరకు వచ్చిందంటే నువ్వు హీరోవే. ఒక వ్యక్తి, ఒక కుటుంబం దేవుని సన్నిలోకి నడిపించబడ్డారంటే నీ ద్వారా సైతాను కదా. హీరోలు అంటే ఫైటింగ్లు చేస్తావు, నువ్వు కూడా ఫైటింగ్ చేసావు. ఆమేన్, హల్లెలూయా. శత్రువుల దగ్గర నుంచి, విలన్ల దగ్గర నుంచి హీరోయిన్లను బయటికి తెస్తారు. మీరు కూడా దేవాల పోయి ఎట్లా? మోకాళ్ళ మీద ఉన్న ప్రార్థన, ఉపవాసంతో కూడిన ప్రార్థన. వారి జాతి కోసం, యూదుల కోసం వీళ్ళందరూ కూడా ఏం చేశారు? ప్రార్థనలు చేశారు. అద్భుతం ఉపవాసం ఉన్నారు, కాల్చుకున్నారు కడుపు మూడు రోజులు అన్నపానములు మానుకొని ఆయన సన్నిధిలో కూర్చున్నారు. దాని ప్రతిఫలం ఏంటో తెలుసా? ప్రభు వారిని ఘనపరచడం ప్రారంభించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. దేవునికి స్తోత్రం.
అందుకే ఉపవాస ప్రార్థన మానుకోద్దు. మానుకున్నావా దీనికి అన్ని రివర్సే. తగ్గించుకోలేదా దీనికి అన్ని రివర్స్ కూడా తీసుకోండి. దయ ఉండదు, వివేకంగా ప్రవర్తించము, మనకు ఘనత రాదు, మనకు క్షేమం ఉండదు, మనకు ఆనందం ఉండదు, మనకు సంతృప్తి ఉండదు, మనకు ఘనత ఉండదు. ఆపోజిట్ కూడా తీసుకోవాలి. అందుకే చిన్నప్పుడు ఆపోజిట్ వర్డ్స్ కూడా నేర్పించారు. ఆమేన్, హల్లెలూయా. చివరిగా దేవునికి స్తోత్రం. పదిమూడు. ఆమేన్.
యూదుడైన మొర్దెకై
ఇది చాలా అద్భుతమైన మాట.
రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా ఉండి తన వారందరితో సమాధానముగా మాటలాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారి విచారించువాడును యూదులలో గొప్పవాడై తన దేశస్థులలో చాలా మందికి ఇష్టుడుగా ఉండెను.
హల్లెలూయా. మమ్మల్ని ఎవరు ఇష్టపడరన్నా, మమ్మల్ని ఎవరు చూసుకోరన్నా, ఎవరు పడే రే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, చాలామందికి నువ్వు ఇష్టడుగా మారుతావా. దానికంటే గొప్ప విషయం తెలుసా? ఎక్కడో కోట బయట గుమ్మము దగ్గర, ఈ ఈరోజు భాషలో చెప్పాలంటే వాచ్మెన్ ఈయన. మొర్దెకై ఎవరు? వాచ్మెన్, గుర్కా, ఎక్కడో బయట ఉన్నాడు. ఇప్పుడు రాజు పక్కనే ఉందంట సింహాసనం. ప్రధానమంత్రి అయినాడు ఆయన. ఎవరైనారు? ఆమెన్. నువ్వు తగ్గించుకొని ఉపవాసం అంటే నువ్వు కూడా అవుతావు ప్రధానమంత్రి. ఆయన చేసిన నిన్ను చేయడా? ఎంతమంది నమ్ముతున్నారు? అయ్యా నా వయసు అయిపోయిందా, నా పిల్లలు కావాలి ప్రధానమంత్రి అని ఎంతమంది నమ్ముతారు? కొంతమంది పిల్లల కొద్ది నాకే రావాలన్నట్టున్నారు, చేతులు కూడా ఎత్తలే. అలా అవుతారు అంతే. అది వాక్యం చెప్తా ఉంది. నీ తగ్గింపు, నీ ఉపవాస ప్రార్థన నేను ఎంత హెచ్చిస్తుందంటే నువ్వు దేశంలోనే ఒక ప్రత్యేకంగా ఉంటావు, నీ రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా ఉంటావు, నీ జిల్లాలోనూ ఒక ప్రత్యేకంగా ఉంటావు, నీ ఊర్లోనూ ఒక ప్రత్యేకంగా ఉంటావు, హల్లెలూయా, నీ ఇంట్లో ఒక ప్రత్యేకంగా ఉంటావు, నీకు నువ్వే ఒక ప్రత్యేకంగా ఉంటావు. హల్లెలూయా. ఇది తగ్గింపులో ఉన్న గొప్ప ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ నీకు వస్తాయేమో అని వాడు నేను తగ్గ తగ్గకుండా తగ్గించకుండా వాడు పన్నాంగాలు పన్నుతాడు. హల్లెలూయా. అందుకే వాక్యంలో ప్రభువారు అంటారు, నేను తగ్గిస్తాను నేను హెచ్చిస్తాను అన్నోడే అంటాడు తెలుసా? నిన్ను నీవు తగ్గించుకుంటే, నిన్ను నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో ఆటోమేటిక్గా నువ్వు హెచ్చింపబడతావు అన్నాడు. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే ఆటోమేటిక్గా అందరికీ ఆటోమేటిక్గా కావాలి కదా, అందుకే చెప్తున్నా. ఆమేన్. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు, తన్ను తాను హెచ్చించుకునేవాడు. Praise the Lord. కాబట్టి ఈరోజు ఇక్కడ మనం నేర్చుకుంటుంది, వీరు చేసుకున్న ప్రార్థన, వీరు తగ్గించుకొని చేసిన ప్రార్థనలో ఎక్కడో బయట వాచ్మెన్గా ఉన్నవాడు ప్రధానమంత్రిగా, ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అందరికీ ఇష్టమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. అది గొప్ప విషయం. ప్రధానమంత్రుల్లో చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఈయన మాత్రం అందరికీ ఇష్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వేరుతో సహా ప్రకటించి వేస్తుందండి ఉపవాస ప్రార్థన. ఆమేన్, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ఆమేన్. నువ్వు చేసే ఉపవాస ప్రార్థన ద్వారా నీకు కలిగే లాభాలు ఇవన్నీ కూడా. ఎస్తేరు మొర్దెకై చేసిన ఉపవాసాల ద్వారా వారి జీవితాల్లో వారు ఎటువంటి అనుభవించారో ఈరోజు ప్రభు మనందరితో కూడా మాట్లాడారు. ఆమేన్, దేవునికి స్తోత్రం. కాబట్టి పండగలు ఉంటాయి, ఉపవాసాలు ఉన్నది. ఇంట్లో ఏముంటాయి? ఇంకొకసారి గట్టిగా పూరీము పండగ ఉంటుందని చెప్పండి. రెండవది ఏముంటుంది? దేవుని దయ మనుషుల దయ ఉంటుందని చెప్పండి. మూడవదిగా వివేకముగా ప్రవర్తిస్తామని చెప్పండి. నాలుగవదిగా మనకు ఘనతను తెస్తుందని చెప్పండి. Praise the Lord. ఐదవదిగా మనకు క్షేమాన్ని, ఆనందాన్ని, సంతృప్తిని, ఘనతను కలగజేస్తుందని చెప్పండి. చివరిగా మనను ఉన్నతమైన స్థితిలో పెట్టి అనేకులకు ఇష్టలుగా చేస్తుందని చెప్పాలి. హల్లెలూయా. అందుకే దేవుడు నిన్ను తెచ్చాడు ఇక్కడికి. ఆమేన్. ఈరోజు నీ తగ్గింపు నీ హెచ్చింపు కోసమే అని చెప్తున్నాను. హల్లెలూయా. దేవుని దయ, దేవుని ఎదుట మనుషుల ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుడు ఆటోమేటిక్గా నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్. కొంతమంది ఏమంటారు, మేము దేవుని దగ్గరే అంటే మనుషులు, యేసు ప్రభు మనుషులకు, యేసు ప్రభు వాటికే మనుషుల దయ కూడా అవసరమైందంట. మరి అన్న నాకు దేవుడు ఒక్కడుంటే చాలన్న అంటే పోయి ఏదన్నా ఒక దగ్గర దేశంలో పోయి పడిపో, లే అరణ్యంలో ఉండు పోయి, దేశం వద్దు, జనాలు ఉంటారు అక్కడ. అది కాదు. ఆమేన్, హల్లెలూయా. లోకంలో మనం ఉండాలి, తప్పేం లేదు కాదు, కానీ లోకం మనలో ఉండొద్దు. అది మామూలు. లోకంలో మనం ఉన్నాం, నో ప్రాబ్లం, కానీ లోకంలో హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఆకలిందనుకో బ్రతకడానికి తినాలా, సమస్య కాదు అది. బ్రతకడానికి అందరు తింటారు, అందరు తినాలి కూడా, తింటే బ్రతుకుతారు ఆమె. కానీ తిండి కోసమే బ్రతకొద్దు, అర్థమైందా? బ్రతకడానికి తినాలా, కానీ తిండి కోసం కొంతమంది అట్లుంటారు. అది మార్చుకోండి యేసునామములో. హల్లెలూయా, ఆమేన్. ఉపవాసాలు ఉంటే ఒక పూట ఉంటే చచ్చిపోతారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. చచ్చిపోతే ఎక్కడ పోతావు? పో, మంచిది కదా. నిన్ను సావనిస్తాడు ఆయన. సైతాన్ గడు పెట్టిన భయాలకు నువ్వేం చేస్తావు? తావిస్తావు అంతే. ఆమెన్. అదేందోనన్నా ఉపవాస పండగ రోజు ఉపవాసం ఉన్నప్పుడు భలే ఆకలి అవుతుందంట. ఆ రోజు పొద్దున తినేస్తాడంట టిఫిను. మిగతా రోజుల్లో పాసు పనులతో ఒంటి గంట వరకు ఉంటాడంట, బూజు దులుపుకుంటా. భయం లేని జీవితాలు, ఆసక్తి లేని జీవితాలు, ఆలోచన లేని జీవితాలు. హల్లెలూయా. మారాలి, మారాలి యేసునామములో. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి మీకు వందనాలయ్యా. యేసు ప్రభువా, ఎస్తేరు మొర్దెకై తగ్గించుకొని మీ సన్నిధిలో ఉపవాసం ఉన్నది అని దాన్ని బట్టి మీరు ఎన్ని ఘనమైన కార్యాలు చేశారో మేము నేర్చుకున్నాం ప్రభా. ఎటువంటి కార్యాలు జరుగుతాయో మేము నేర్చుకున్నాం ప్రభా. కాబట్టి ఈరోజు మేము కూడా అన్ని విషయాల్లో తండ్రి తగ్గింపుతో జీవించే కృప మాకు దయచేయండి. నోటితో పెదవులతో మేము ప్రార్థన చేస్తున్నాము కానీ హృదయంలో తగ్గింపు లేదయ్యా, మనసులో తగ్గింపు లేదయ్యా. ఒకరు ఒక మాట అన్నా పడని, తట్టుకోలేని నానా వెంటనే రియాక్ట్ అయ్యి, వెంటనే కోపపడి, వెంటనే నానా టెన్షన్ పడి నానా రకరకాలుగా ప్రవర్తించే జీవితం ఉందయ్యా. అది వేరుతో సహా ప్రకలించి వేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ఎస్తేరు ఎంతో వివేకముగా ప్రవర్తించింది ప్రభా, ఎంతో జాగ్రత్తగా ప్రవర్తించింది తండ్రి. వారి చిన్నాన్న దగ్గర అట్లనే ప్రవర్తించింది, రాజు దగ్గర అట్లనే ప్రవర్తించింది, పరిస్థితి ముందుకొచ్చినప్పుడు కూడా అట్లనే ప్రవర్తించింది ప్రభా. అది కేవలం తగ్గింపుతో కూడిన ఉపవాసములోనే ఉందని మేము నేర్చుకున్నాం ప్రభా. నాయన, మేము ఎంత తగ్గించుకుంటే అంత క్షేమము, ఆనందము, సంతృష్టి, ఘనత, దయ, మంచితనము నానా అన్నీ కూడా మీకు మేము అనుభవిస్తామని, ఒక పూరేములాగా మా జీవితం ఉంటుందని ప్రభా మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు. ఈ మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్. God bless you. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.